Good morning teachers. ఇప్పుడు మనది BLO App లో self progeny చేసేది ఉంది కదా, మ్యాపింగ్ కానీ యాడింగ్ కానీ చేసేది ఉంది. అయితే మనకి మ్యాపింగ్ కొంచెం కష్టమవుతుంది కానీ యాడింగ్ అనేది ఏం పెద్ద కష్టం అవ్వట్లేదు. దాన్ని కొంచెం మీరు అర్థం చేసుకొని చేస్తే ఈజీగా అయిపోతుంది. దానిలో ఫస్ట్ పార్ట్ ఏంది, మనం ఎట్లా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తా. దానిలో భాగంగా మనం BLO app open చేసిన తర్వాత mapping of electoral rolls with previous SIR అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనం మ్యాప్ చేసేది ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే మ్యాప్ ఎలక్టర్ యాజ్ ప్రొజెనీ. అంటే యాడింగ్ అనేది మనము చాలామందివి అవ్వట్లేదు కదా, మనకి భార్యలది కానీ పిల్లలది కానీ కోడళ్ళది కానీ అవ్వట్లేదు కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే సెకండ్ ఆప్షన్ యాజ్ ప్రొజెనీ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ వస్తాయి. ఫస్ట్ చూడండి, అన్మ్యాప్డ్ ఎలక్ట్రోస్, మ్యాప్డ్ ఎలక్టర్స్. అయితే అన్మ్యాప్డ్ ఎలక్టర్స్ అనేది కూడా మొత్తం మనకు మ్యాప్ అయిపోవాలి. ఇప్పుడు మ్యాప్డ్ ఎలక్టర్స్ ఏమో ఇక్కడ కలర్ చూడండి చేంజ్ అయిపోయింది. అన్మ్యాప్డ్ ఎలక్టర్స్ ఏమో వైట్లో కనిపిస్తుంది చూడండి. అంటే ఇవన్నీ కాలేదన్నట్టు. అయితే దీన్ని మనం ఏం చేయాలి అని అంటే మార్క్ సెల్ఫ్ యాజ్ ప్రొజెనీ అని ఇట్లా బ్లూ కలర్ మార్క్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఎవరిదైతే మళ్ళీ బ్యాక్ వెళ్తున్నా, ఇప్పుడు ఎవరిదైతే మనము చెయ్యాలనుకుంటున్నామో వాళ్ళ డీటెయిల్స్ మనం తెలుసుకోవాలి. ఏంటి, ఇక్కడ ఒక పేరుంది, సపోజ్ సమ్ ఎక్స్, ఆమె అప్పుడు ఎక్కడ ఉంది, ఆమె 2002లో వాళ్ళ అమ్మల దగ్గర ఉందా లేదంటే అత్తమ్మల వాళ్ళ దగ్గర ఉందా? సరే, వాళ్ళ అమ్మల దగ్గరనే ఉందనుకోండి. చాలా మటుకు మనకి 19 years, 35, 40 years below వాళ్ళంతా అప్పుడు 2002లో వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే మనము మళ్ళీ గూగుల్లోకి వెళ్ళి CEO తెలంగాణలో సెర్చ్ చేయాలి వాళ్ళ పేరు. వాళ్ళ పేరు CEO తెలంగాణలో వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పుడు సపోజ్ ఎవరి పేరైతే మనము ఈ విస్లావత్ లలిత అని ఉంది కదా, ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పేరు ఏం పేరు, వాళ్ళ తాత పేరు ఏం పేరు అనేది మనము తెలుసుకోవాలి, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను ఇది, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పేరు రామ్దాసు అనుకోండి, ఎక్కడున్నారు అప్పుడు వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఏది అనేది మొత్తం వేసారు. రామ్దాస్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఏది అనేది వెళ్ళి మనము దీనిలో ఎస్ఆర్ CEO తెలంగాణలో మనం ఓపెన్ చేసుకోవాలన్నట్టు. ఆయన అప్పుడు ఎక్కడున్నాడు?
మహబూబ్ నగర్ డిస్టిక్ వనపర్తి కాన్స్టిట్యున్సీలో పొన్నకల్ అనే గ్రామంలో ఉన్నాడు అయితే అని తెలిసింది మనకి. అప్పుడు మనము డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని, డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాము, కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత అతని పేరు సెలెక్ట్ చేసుకుంటే మనం క్యాప్చా కొట్టేస్తే మనకు వచ్చిన పేర్లు ఇక్కడ చూడండి. ఇక్కడ రామదాసు అనే పేర్లు చాలా వచ్చినాయి. అందులో మనకు కావాల్సిన రామదాస్ ఎక్కడ ఉన్నాడో మనం ఒకసారి సెర్చ్ చేసుకోవాలి. రామదాస్ మళ్ళీ తండ్రి పేరును ఒకసారి కనుక్కోండి. రామదాస్ వాళ్ళ తండ్రి పేరు అంటే మనం ఏ క్యాండిడేట్కి అయితే మ్యాప్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ తాత పేరు రాములు అంట. వాళ్ళ తాత పేరు రాములు, రామదాసు రాములు ఫాదర్. అప్పటికి అంచనా అన్నట్టు మన వాళ్ళ వయసు ఎంత ఉండొచ్చు అంటే 50 బిలోనే ఉండొచ్చు అంచనా వేసుకోవాలి. ఎందుకంటే మరి 20, 25 ఉన్నోళ్ళు వాళ్ళ ఫాదర్ కాకపోవచ్చు, మనకి 50 లోపల ఉన్న వాళ్ళే వాళ్ళ ఫాదర్ అయ్యి ఉండొచ్చు. ఆ రకంగా మనం ఎన్నిక చేసుకొని తర్వాత వాళ్ళ ఊరు ఏదనేది చూసుకొని ఈ 14 పొన్నకల్ అని ఉంది కదా, ఈ దాన్ని మనం 14 నెంబర్ని 14 పొన్నకల్ని రాసుకోవాలి. అలాగే SIR serial number 2002 రాసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి, మన యాప్లోనికి వెళ్ళాలి. వెళ్ళి మనం 2002 14 పొన్నకల్ ఉంది కదా, మార్క్ సెల్ఫ్ ప్రొజని. ఇప్పుడు ఎవరిదైతే ఏ కూతురుదైతే ఇప్పుడు రామదాస్ కూతుర్ని మనం మ్యాప్ చేసుకోవాలి కాబట్టి అక్కడ మళ్ళీ మార్క్ సెల్ఫ్ యాజ్ ప్రొజని కాడ క్లిక్ చేసుకొని మనము ఎస్ఐఆర్ అకౌంట్ నెంబర్ అంటే ఏది వాళ్ళది వనపర్తి కదా, మనం వనపర్తిలో చూసినాం కదా వాళ్ళ పేరు, కాబట్టి 194 వనపర్తి. తర్వాత నెక్స్ట్ ఏంటి 14 పొన్నకల్, పొన్నకల్ 14 ఎస్ఐఆర్లో ఉంది కదా, 14 పొన్నకల్ క్లిక్ చేసి లాస్ట్ ఎస్ఐఆర్ నెంబర్ ఏంది, ఆయన దగ్గర ఎస్ఐఆర్ సీరియల్ నెంబర్ ఏంది 2002. ఇప్పుడు సెర్చ్ డీటెయిల్స్లో ఎంటర్ చేస్తే చూడండి రామదాసు తండ్రి పేరు రాములు, ఏపిక్ నెంబర్ అన్నీ వచ్చింది. అయితే ఇతనికి మనం మ్యాప్ చేయాల్సిన అమ్మాయి ఏం రిలేషన్ కావాలి అనేది అడిగినారు. డాటరా, గ్రాండ్ డాటరా, ట్రాన్స్జెండరా, గ్రాండ్ సన్నా, సన్నా అనేది. అప్పుడు మనము డాటర్, కూతురు కాబట్టి డాటర్. లేదు వాళ్ళ ఇప్పుడు రామదాసుది కూడా దొరకలేదు అని అంటే వాళ్ళ తాతది సెర్చ్ చేయొచ్చు. వాళ్ళ తాత నెంబర్ కూడా సెర్చ్ చేసి మనం అట్లా కూడా దీంట్లో సెర్చ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తండ్రిది దాంట్లో దొరికింది కాబట్టి డాటర్ అని పెట్టి యాడ్ చేయాలి. యాడ్ అనే ఆప్షన్ కొడితే యాడ్ అయిపోతుంది. కాబట్టి ఈ రకంగా మీరు ప్రొజెనీ మ్యాప్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ లోకల్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి దొరకడం చాలా కష్టమవుతుంది కదా. ఇక్కడైతే ఒక గ్రామం కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయగలిగినాం ఎస్ఐఆర్లో. కానీ వాళ్ళకు మాత్రము చాలా నేమ్స్ వస్తుంటాయి, దగ్గర దగ్గర ఉన్న నేమ్స్ అన్నీ వచ్చేస్తుంటాయి. వాళ్ళు అప్పుడు ఏం చేసుకోవాలంటే ప్రీవియస్గా ఉన్న ఏరియాలను సెర్చ్ చేసుకోవాలి. వాళ్ళు సపోజ్ బండ్లగేరిలో ఉన్నారనుకోండి, బండ్లగేరి ఇంటి నెంబర్లు చూసుకొని ఆ రకంగా దగ్గర దగ్గర ఉన్న నెంబర్ అంటే ఆ ఇంటి నెంబర్లకు అప్పుడున్న ఏరియాకు సెర్చ్ కరెక్ట్ ఉన్నాయా లేదా సీక్వెన్స్ అని చెప్పి చూసుకొని కరెక్ట్ పర్సన్ని ఐడెంటిఫై చేసి మ్యాప్ చేయాలి. మ్యాప్ చేసేస్తే ఈజీగా అయిపోతుంది. ప్రొజెనీ మ్యాపింగ్ అనేది అందరివి కావాలి, 100% మ్యాపింగ్ కావాలి. మేము 40 ప్లస్ వాళ్ళు అవుతున్నారు, 40 బిలో వాళ్ళు అవుతలేరు, అదంతా కాదు. ఖచ్చితంగా 40 బిలో వాళ్ళు కూడా సెల్ఫ్ ప్రొజనీలా అవుతారు. యాడ్ చేసేస్తే 100% యాడ్ అయిపోతుంది. చూడండి ఇక్కడ యాడ్ చేస్తున్నాము. ఇట్లా కొట్టేస్తే ప్రొజెనీ యాడ్ సక్సెస్ఫుల్. ఓకే, ఈ రకంగా మనం మ్యాప్ చేయొచ్చు. ఓకేనా టీచర్స్? ఇవన్నీ కొంచెం చూసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఏమైనా కామెంట్ రూపంలో పెట్టేసేయండి. ఓకే.